హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ రత్నం. ఈరోజు తెల్లవారుజామున 4:55 రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. వారు రాజకీయ రంగం కానీ, సినీ రంగంలో కానీ, అలాగే సీరియల్ రంగంలో తిరుగులేని అధినేతగా, నాయకుడిగా తాను ఎదిగిన తీరు, విధి విధానం అందరికీ తెలిసిందే. కొన్ని రోజులుగా అనారోగ్య కారణంతో బాధపడుతూ ఉన్నటువంటి రామోజీరావు కన్నుమూయటం అనేది చాలా బాధాకరమని సినీ రంగంలో కానివ్వండి, సీరియల్ రంగంలో కానివ్వండి, అలాగే రాజకీయ పరంగా కానివ్వండి, అనేకమైనటువంటి కోవకు సంబంధించిన వాళ్ళందరూ ఈ విషయంలో చాలా బాధపడుతూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్న సంగతి మనం చూస్తూ ఉన్నాం. సందర్శకులకు సందర్శనార్థం రామోజీరావు పార్థివ దేహాన్ని రామోజీ ఫిలిం సిటీలో ఉంచుతూ ఉన్నట్టు విశ్వసనీయ సమాచారం. అక్కడికి ఆయన కుటుంబాన్ని పరామర్శించి ఆయనకి నివాళులు అర్పించడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్కడికి చేరుకున్నట్టుగా ఇప్పటికే మనకు ఇన్ఫర్మేషన్. ఇంకోటి, 1936వ సంవత్సరం నవంబర్ 16వ తారీఖున జన్మించినటువంటి చెరుకూరి రామయ్య, వారి పూర్తి పేరు చెరుకూరి రామయ్య కాస్త ఉరఫ్ రామోజీరావు అని పిలువబడి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా తాను ఏది పట్టుకున్నా కానీ దానిలో సంకల్ప సిద్ధితో ముందుకు పోతూ రామోజీరావు ఆయన ఎదిగినటువంటి తీరు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ తెలిసిందే. వ్యాపార రంగంలో తిరుగులేని దిగ్గజంగా పేరుగాంచినటువంటి రామోజీరావు ఇక లేరని చెప్పక తప్పదు.
अरे भाई, photo photo. Sir sir थोड़ा पीछे सर।
జోహార్ ఈనాడు రామోజీరావు గారు, జోహార్ జోహార్ ఈనాడు రామోజీరావు గారు, జోహార్ జోహార్ ఈనాడు రామోజీరావు గారు.
यार तुम क्या सिखाओ तुम भाई यार तुम। मम्मी अभी थोड़ी देर में कर रहा हूँ, ठीक है? बीच में आना, सेंटर में तुम कहाँ पीछे हो जाओ। आप क्या कर रहे हैं?
ఒక మనిషి అన్ని రంగాల్లో అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేసి, అంటే ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేయడం కాదు, దాంట్లో ఉన్న విధి విధానాలు కానీ పని విధానాలు కానీ కొత్త ఇన్నోవేషన్స్ తీసుకొచ్చి ఏ రంగంలో అడుగుపెట్టినా దాన్ని శిఖరాలకు తీసుకెళ్ళింది ఒక్క వ్యక్తి అండి. ఆయన ఎంతోమందికి మార్గదర్శకంగా నిలిచారు, ఎంతోమందికి ఉపాధి కల్పించారు. అలాంటి వ్యక్తికి the way we can pay tribute to him is by conferring Bharat Ratna. ఆయనకు డెఫినెట్గా ఇవ్వాలి, ఆయనకి ఇవ్వడం సముచితం అని రెండు రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వానికి కూడా మనవి చేసుకుంటున్నానండి. Thank you.